విజయవాడ ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమే అండి. ఈ ప్రాపర్టీ అయితే మనకి చాలా మంచి ప్రైస్కి వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. చూడొచ్చండి, ఇది ఒక ఇండివిజువల్ హౌస్ అండి. విజయవాడ పటమట K.P.Nagarలో అయితే వస్తుందండి. మీరు చూడవచ్చు, హౌస్ అయితే కనుక చాలా బాగుందండి, బ్యూటిఫుల్గా. ఈ హౌస్ మొత్తం వచ్చేసండి 430 గజాలు అయితే వస్తుందండి. West facing house, 30 feet road అయితే ఉంటుందండి ఇంటి ముందు. మీరు హౌస్ చూడవచ్చు, ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. విజయవాడకి ప్రైమ్ లొకేషన్ అండి పటమట K.P.Nagar అనేది. 430 గజాలు అయితే ఈ హౌస్ అయితే ఉంటుంది. మీరు ఏరియా కూడా చూడవచ్చు, చుట్టుపక్కల ఇళ్ళ మధ్యలో ఉంటుంది హౌస్ కూడా చాలా బాగుందండి. రోడ్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంటుంది, మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి Bank Auction అయితే సేల్కి వచ్చిందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే 4,75,00,000 అండి. ఇది Reserve price అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, గుర్తుంచుకోండి. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.